శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. aadhan adhyatmika వీక్షకులందరికీ శుభాశిస్సులు. మీ బండి నెంబరు, మీ బండి కలరు ఎలా ఉంటే మీకు విశేషంగా అదృష్టం కలిసి వస్తుందో, మీ పనులు తొందరగా పూర్తవుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
పూజలు, యాగాలు, వ్రతాలు, వాస్తు, ముహూర్తాలు మరియు జ్యోతిషంకు సంబంధించిన వాటి గురించి నిష్ణాతులైన వారి కోసం వాట్సాప్ నెంబర్ 6302580232.
ఎప్పుడైనా సరే ఏ రాశి వాళ్ళకైనా, ఏ నక్షత్రం వాళ్ళకైనా, ఏ రోజు పుట్టిన వాళ్ళకైనా సరే బ్లూ కలర్ బండి ఉంటే చాలా మంచిది. స్కై బ్లూ కలర్ కానీ నేవీ బ్లూ కలర్ కానీ బండికి రంగు ఉన్నట్లయితే మీకు ఆ బండి వల్ల బాగా అదృష్టం కలిసి వస్తుంది, ప్రమాదాలు పెద్దగా జరగవు. అలాగే ఈ స్కై బ్లూ కలర్ ఉండటం అనేది విశేషంగా అదృష్టాన్ని కూడా కలిగింపజేస్తుంది. అలాగే గ్రీన్ కలర్ బండి ఉన్నా కూడా చాలా మంచిది. గ్రీన్ కలర్లో బండి ఉంటే కనుక యాక్సిడెంట్స్ అనేవి పెద్దగా జరగవు, బండి వల్ల ఇబ్బందులు రావు. అలాగే గ్రే కలర్ బండి ఉన్నా కూడా అదృష్టం బాగా కలిసి వస్తుంది. గ్రే కలర్ వల్ల కూడా పెద్దగా ఇబ్బందులు ఏవి రావు. అయితే రెడ్ కలర్ బండి ఉంటే మాత్రం కొంచెం వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడు చిన్నుల్లిపాయ దగ్గర ఉంచుకోవాలి. చిన్నుల్లిపాయ దగ్గర ఉంచుకుంటే రెడ్ కలర్ వెహికల్లో ప్రయాణం చేసినప్పటికీ ఎలాంటి ఇబ్బందులు కలగవని మనకి ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అలాగే బండి నెంబర్ బట్టి కూడా మనకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. సహజంగా ఎప్పుడైనా సరే బండి నెంబర్ మొత్తం కలిపితే 4 కానీ 7 కానీ 8 కానీ 9 కానీ రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. దానికి కారణం ఏంటంటే 4 అంటే రాహు నెంబర్, 7 అంటే కేతువు నెంబర్, 8 అంటే శని నెంబర్, 9 అంటే కుజుడు నెంబర్. రాహువు, కేతువు, శని, కుజుడు ఈ 4 పాపగ్రహాలు కాబట్టి ఈ నెంబర్స్ రాకుండా కొంచెం జాగ్రత్త వహించాలి. బండి నెంబర్ మొత్తం కలిపితే 4 వచ్చిందనుకోండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. బండి కొన్నప్పటి నుంచి డబ్బుకు ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. బండి నెంబర్ మొత్తం కలిపితే 7 వచ్చిందనుకోండి, ఊరికే తిరుగుతూ ఉంటారు, ప్రయోజనం లేకుండా బండి మీద ఎక్కువ తిరగటం జరుగుతుంది. బండి నెంబర్ మొత్తం కలిపితే 8 వచ్చిందనుకోండి, ఊరికే యాక్సిడెంట్స్ అవుతాయి. అకారణంగా వేరే వాళ్ళని గుద్దటం, లేకపోతే బండి గుద్దించుకోవటం, బండికి సొట్టలు పట్టడం, బండి బ్రేక్ అవటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. బండి కానీ కారు కానీ ఏదైనా సరే ఈ నెంబర్స్, ఈ కలర్స్ వర్తిస్తాయి. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. అలాగే 9 వచ్చినా కూడా కొంచెం వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఎవరికైనా లక్కీ నెంబర్ 4, 7, 8, 9లో ఏదైనా వస్తే మాత్రం వాళ్ళు మాత్రం ఈ నెంబర్స్ ఉపయోగించవచ్చు. కానీ యూనివర్సల్గా మాత్రం 1, 3, 5, 6 నెంబర్స్ చాలా మంచివి. అందుకే ఎప్పుడైనా బండి కొనుక్కున్నప్పుడు ఆ బండి నెంబర్ టోటల్ చేస్తే 1 కానీ 3 కానీ 5 కానీ 6 కానీ వస్తే ఆ బండి కొన్నప్పటి నుంచి అదృష్టం బాగా కలిసి వస్తుందని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే బండి మీరు కొనుక్కోవాలనుకుంటే బండి నెంబర్లో 1 9 కానీ 3 9 కానీ లేకుండా చూసుకోండి. 2 9 లేదా 4 9 ఉంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే బండి ఎప్పుడు మంగళవారం కొనకూడదు. మంగళవారం బండి కొంటే ఇబ్బందులు వస్తాయి. మీకు పాత బండి ఉందనుకోండి, ఆ పాత బండిని వదిలించుకోవాలంటే మంగళవారం వదిలించుకోండి. ఎప్పుడైనా పాత బండి మంగళవారం వదిలించుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. కానీ కొత్త బండి మాత్రం మంగళవారం కొనకూడదు. అందులోనూ మంగళవారం ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు అసలు బండి కొనకూడదు. కనీసం బండికి పేమెంట్ కూడా ఇవ్వకూడదు. అలా ఇస్తే మాత్రం ఇబ్బందులు వస్తాయి. ఈ నియమాలు పాటిస్తూ బండి నెంబరు, బండి కలర్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే బండి కానీ కారు కానీ మీరు కొన్న తర్వాత అదృష్టం బాగా కలిసి వస్తుంది. స్వస్తి.
ధర్మం, మర్మం, శాస్త్రం, స్తోత్రం ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి aadhan Adhyatmika.